Pani Puri మన దేశంలో ఎంతో మందికి ఫేవరెట్ ఫుడ్ ఇది. బయటకు వెళ్లగానే మనకు రహదారుల పక్కన నోరూరించేలా పానీపూరీ బండ్లు దర్శనం ఇస్తుంటాయి. ఇంకేముంది, మనం వెంటనే వాటని నోట్లో వేసుకుని వాటి రుచిని ఆస్వాదిస్తాం. అయితే తాజాగా వచ్చిన సమాచారం గురించి మీరు తెలుసుకుంటే ఇకపై మీరు పానీపూరీ తినాలంటేనే జంకుతారు. అవును, విషయం అలాంటిది మరి. ఇంతకీ అసలు ఏం జరిగిందంటే, ఫుడ్ సేఫ్టీ అధికారులు పానీపూరీ విక్రయశాలలపై దాడులు చేపట్టారు. అనంతరం వాటిల్లో విక్రయిస్తున్న పానీపూరీలకు చెందిన శాంపిల్స్ తీసుకున్నారు. మొత్తం 260 శాంపిల్స్ సేకరించగా వాటిల్లో 22% వరకు శాంపిల్స్ ఫుడ్ సేఫ్టీ ప్రమాణాల విషయంలో ఫెయిల్ అయ్యాయని అక్కడి అధికారులు తెలిపారు. మొత్తం శాంపిల్స్ మీద 41 శాంపిల్స్లో కృత్రిమ రంగులు, హానికర రసాయనాలను కలిపినట్లు నిర్ధారించారు. అలాగే మరో 18 శాంపిల్స్ అసలు తినేందుకు ఏమాత్రం పనికిరావని నిర్ధారించారు. దీంతో పానీపూరీ తింటున్నవారు ఒక్కసారిగా షాకయ్యారు. ఈ క్రమంలోనే పానీపూరీ విషయంలో జాగ్రత్తగా ఉండాలని వైద్యులు హెచ్చరిస్తున్నారు. కృత్రిమ రంగులు, హానికర రసాయనాలను కలిపి తయారు చేసిన పానీపూరీని తినకూడదని అంటున్నారు. అలాగే పానీపూరీ విక్రయశాలల వద్ద స్వచ్ఛత లేనట్లయితే అలాంటి చోట్ల కూడా తినకూడదని అంటున్నారు. ఒకవేళ అలాంటి ప్రదేశాల్లో తింటే ఫుడ్ పాయిజనింగ్ జరుగుతుందని, తరువాత విరేచనాలు మొదలై ప్రాణాలకే ప్రమాదం ఏర్పడే అవకాశముంటుందని అంటున్నారు. అలాగే రసాయనాలు కలిపి తయారు చేసిన పానీపూరీలను తినడం వల్ల క్యాన్సర్ వంటి ప్రాణాంతక వ్యాధులు వచ్చే ఛాన్స్ ఉంటుందని అంటున్నారు. పానీపూరీల్లో ఎలాంటి పోషకాలు ఉండవు సరికదా, వాటిల్లో అధికంగా ఉండే సోడియం వల్ల కిడ్నీలు చెడిపోయే ప్రమాదం ఉంటుందని చెబుతున్నారు. పానీపూరీలను తినడం మంచిది కాదని, అంతగా తినాలనిపిస్తే వాటిని ఇంట్లోనే తయారుచేసి తినడం ఉత్తమమని సూచిస్తున్నారు. నేను ఆరోగ్యానికి సంబంధించిన వీడియోలు చేస్తుంటాను.
Please subscribe my channel, like, share, comment. Thanks for watching.